Eluru జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీమద్ది ఆంజనేయ స్వామి దేవస్థానం నందు హుండీలను తెరిచి లెక్కించడం జరిగింది. సదరు లెక్కింపును ఆలయ ధర్మకర్తల ఆధ్వర్యంలో తాడేపల్లిగూడెం తనిఖీదారు ఏ సుజన్ కుమార్ పర్యవేక్షణలో కరూరు వైశ్య బ్యాంక్ సిబ్బంది సమక్షంలో హుండీలను తెరిచి లెక్కించగా ఎనభై ఆరు రోజులకు గాను దేవస్థానం హుండీల ద్వారా నలభై ఎనిమిది లక్షల ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై రూపాయలు చిల్లర నాణేల రూపంలో రెండు లక్షల యాభై ఆరు వేల తొంభై ఆరు రూపాయలు అన్నదానం హుండీ ద్వారా ఒక లక్ష ఎనభై వేల నాలుగు వందల అరవై రూపాయలు చిల్లర నాణేల రూపంలో రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు వెరసి మొత్తం ఆదాయం యాభై రెండు లక్షల అరవై మూడు వేల రెండు వందల ఎనభై ఐదు రూపాయలు. అదేవిధంగా బంగారు వస్తువులు ఇరవై ఒక గ్రాములు, వెండి రెండు కేజీల నాలుగు వందల తొంభై ఐదు గ్రాములు వచ్చిందని ఆలయ కార్యనిర్వహణాధికారి ఆకుల కొండలరావు తెలిపారు.
జై హనుమాన్. Eluru జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురవాయిగూడెం గ్రామంలో స్వయంభూమూర్తిగా కొలువైన శ్రీ మద్దాంజనేయ స్వామివారి దేవాలయానికి ఇతర రాష్ట్రాల నుండే కాకుండా వివిధ దేశాల నుండి శ్రీ స్వామివారి దర్శనానికి భక్తులు విచ్చేయడం జరుగుతున్నది. అదేవిధంగా స్వామివారి దేవస్థానంలో ఉత్సవం కూడా అత్యంత వైభవంగా జరిగాయి. ఈ మధ్యకాలంలో మే ముప్పై ఒకటో తేదీ నుండి జూన్ నాలుగో తేదీ వరకు హనుమత్ జయంతి సహిత కళ్యాణ మహోత్సవాలు అత్యంత వైభవంగా జరగడం జరిగింది. ఈ రోజున దొండపూడి, Eluru పరిసర గ్రామ సేవ సేవా భక్తులు, ముఖ్యంగా తాడేపల్లిగూడెం దేవాదాయ ధర్మాదాయ శాఖ శ్రీ తనిఖీదారు సుజన్ కుమార్ గారి పర్యవేక్షణలో కరూరు వైశ్య బ్యాంక్ మేనేజర్ వారు, వారి సిబ్బంది, భక్తులు, సిబ్బంది అందరూ సమిష్టిగా ఈరోజు శ్రీ స్వామివారి దేవస్థానం తాలూకు హుండీలను తెరిచి లెక్కింపు కార్యక్రమం ఇప్పుడు పూర్తయింది. ఈ హుండీల లెక్కింపు ఎనభై ఆరు రోజులకు గాను టెంపుల్ హుండీ నోట్లు నలభై ఎనిమిది లక్షల ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై రూపాయలు, చిల్లరే రెండు లక్షల యాభై ఆరు వేల సున్నా తొంభై ఆరు రూపాయలు, అనగా దేవాలయ హుండీ యాభై లక్షల ఎనభై వేల ఐదు వందల ఇరవై ఆరు రూపాయలు. అదేవిధంగా అన్నదాన హుండీ లక్ష ఎనభై వేల నాలుగు వందల అరవై రూపాయలు, చిల్లరే రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, అన్నదాన హుండీ లక్ష ఎనభై రెండు వేల ఏడు వందల యాభై తొమ్మిది రూపాయలు. మొత్తం రెండు హుండీలు కలిపి యాభై రెండు లక్షల అరవై మూడు వేల రెండు వందల ఎనభై ఐదు రూపాయలు ఆదాయం సమకూరింది. అలాగే హుండీలో వచ్చిన బంగారం ఇరవై ఒక్క గ్రాములు, వెండి ఆభరణములు రెండు కేజీల నాలుగు వందల తొంభై ఐదు గ్రాములు కూడా వచ్చి ఉన్నాయి. శ్రీ స్వామివారి భక్తులందరూ కలిసి విరివిగా.